Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది అడుగుతున్నారు కూడా. అదేనండి, మీకు అరవై సంవత్సరాలు దాటాయా? అయితే ఈ కార్డు మీ దగ్గర కంపల్సరీ ఉండాల్సిందే అంటున్నారు. అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ కార్డు ఒక కల్పతరువు అవుతుంది. సీనియర్ సిటిజన్ కార్డు అండి. మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళందరికీ కూడా ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలం ఈ సీనియర్ సిటిజన్ కార్డు మన తెలుగు మన రెండు రాష్ట్రాల్లో కూడా లేదు మాట అండి అప్లై చేసుకోవడానికి. అయితే ఇప్పుడైతే కనుక కొత్తగా మనకి ఇది అప్లై చేసుకోవడానికి కావాల్సిన విధి విధానాలు కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏమున్నాయో అన్నీ కూడా డీటెయిల్గా మనకైతే వచ్చేసిందండి. ఈరోజు మనం దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం అన్నమాట. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు చేరతీస్తాను అనమాట. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే బోలెడన్ని ప్రయోజనాలు మీ చేతిలో ఉన్నట్లే. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే సేవలను నిరాటంకంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సులభంగా పొందవచ్చు. వయసు ధృవీకరణ, ఆధార్, ఇతర ప్రభుత్వ గుర్తింపు కార్డులు అవసరం లేదు ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే. ఇది మగవారికైతే కనుక అరవై సంవత్సరాలు దాటి ఉండాలి. మహిళలకైతే యాభై ఎనిమిది సంవత్సరాలకి ఈ సీనియర్ సిటిజన్ కార్డుని అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. మగవారికి అరవై సంవత్సరాలు దాటాలి, ఆడవారికి అయితే కనుక యాభై ఎనిమిది సంవత్సరాలకి ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది మీకు వస్తుందన్నమాట. ఈ కార్డు కోసం మీరు చేయాల్సిందల్లా కూడా దరఖాస్తు చేసుకోవడమే. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ కార్డును ఎలాంటి రుసుము లేకుండా, అంటే ఎలాంటి ఖర్చు లేకుండా మీరు ఉచితంగా పొందవచ్చు అన్నమాట అండి. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం అన్నమాట అండి. ఈ సీనియర్ సిటిజన్ కార్డుని రెండు వేల ఆరులోని అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ అయితే కనుక ఆఫీస్ మెమరాండం జారీ చేసింది. అప్పటి నుంచి కూడా ఇది అమల్లో ఉంది. ముదిమి వయసులో కన్నబిడ్డల నిరాదరణకు గురైన వారికి ఏ ఆదరవు లేని అనాథ వృద్ధుల ఆశ్రమంలో కూడా సేవలు పొందవచ్చు మాటండి ఈ కార్డు వలన. అలాగే ఆర్టీసీలోని, రైల్వేలోని, ఫ్లైట్స్లోని ఇంకా చాలా రకాల ఉపయోగాలు అయితే కనుక ఈ కార్డు వలన ఉన్నాయన్నమాట అండి. మరి ఈ సీనియర్ సిటిజన్ కార్డు మీ దగ్గర ఉంటే ఆర్టీసీ బస్సుల్లోని టికెట్ పైన ఇరవై ఐదు శాతం రాయితీ వస్తుందండి. అలాగే దూర ప్రాంతాలు అవి కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసుల్లోని అన్నింటిలో కూడా వృద్ధులకు రెండు సీట్లు అయితే కనుక రిజర్వ్ చేస్తారన్నమాట అండి. మరి రైల్వే స్టేషన్లోని రైళ్లలోని బర్త్లకు విషయానికి వస్తే కనుక రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేకంగా కూడా టికెట్ కౌంటర్లు ఉంటాయన్నమాట అండి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుందన్నమాట. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకి, నలభై ఐదు ఏళ్ళు దాటిన ఒంటరి మహిళలకు, అలాగే మహిళలు గర్భిణీలకి కూడా ఈ లోయర్ బర్త్ రిజర్వేషన్ కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుందన్నమాట అండి. ఒక్క స్లీపర్ కోచ్లోని ఆరు బెర్తలు వీరికి కేటాయిస్తారన్నమాట అండి. అలాగే థర్డ్ ఏసీలో నాలుగు బెర్తలు, సెకండ్ ఏసీలో మూడు బెర్తలు రిజర్వ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. వీరిలో ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికే బెర్తలను ఇస్తారన్నమాట అండి. సో చూశారు కదండి. అలాగే మరి బ్యాంకింగ్ సేవలకు వస్తే కనుక బ్యాంకింగ్లో ప్రత్యేకంగా వరుస ఉంటుంది వీళ్ళకి, ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉన్న వాళ్ళకి. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేకంగా కౌంటర్ కూడా ఉంటుందన్నమాట అండి. సర్వీసులన్నింటిలోని కూడా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్స్లోని అరవై నుంచి డెబ్బై ఏళ్ల మధ్య ఉన్న వారికి అయితే కనుక మీకు జీరో పాయింట్ ఫైవ్ శాతం వడ్డీ రేటు లభిస్తుంది. ఎనభై ఏళ్ళు పైబడిన వాళ్ళకి వన్ పర్సెంటేజ్ వడ్డీ రేట్ అయితే కనుక లభిస్తుంది అన్నమాట అండి. అలాగే కొన్ని బ్యాంకుల్లో అయితే కనుక మీరు సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్స్ ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఎయిట్ పాయింట్ ఫైవ్ శాతం వడ్డీ రేటు లభిస్తుంది. అలాగే అరవై నుంచి డెబ్బై ఏళ్ళు మధ్య ఉన్న వాళ్ళకైతే కనుక సెవెన్ పాయింట్ నైన్ శాతం వడ్డీ రేటు లభిస్తుంది అన్నమాట అండి. కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లోనైతే కనుక క్రెడిట్ కార్డుపై ఫీజు మినహాయింపు వర్తిస్తుంది. అలాగే ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకునేందుకు ఉన్న అవకాశాల పరిమితి ఇతరుల కంటే ఎక్కువగా ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుంటే ఇంటి వద్దనే సేవలు కూడా ఇస్తారన్నమాట అండి ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉన్న వారికి. అలాగే పన్ను మినహాయింపు కూడా ఈ పాత పద్ధతిలో కాకుండా ఈ పన్ను మినహాయింపు కూడా ఇచ్చారన్నమాట అండి. అలాగే పాస్పోర్ట్ సేవల్లోని ఫీజు తగ్గింపు. సీనియర్ సిటిజన్ కార్డు ఉండడం వల్ల మీరు పాస్పోర్ట్కి స్లాట్స్ బుక్ చేసుకున్నట్లయితే కనుక ఆ ఫీజులోని పది శాతం రాయితీనైతే కనుక మీకు ఇస్తున్నారండి. అలాగే పా పాస్పోర్ట్ సేవా కేంద్రాలని ప్రత్యేక కౌంటర్లను కూడా ఏర్పాటు చేస్తున్నారన్నమాట అండి. ఇక చెప్పక్కర్లేదు, మనకి మొన్న నిర్మలా సీతారామన్ గారు మన ఈ సీనియర్ సిటిజన్స్ కోసం పన్నును కూడా కొత్త విధానంలో రాయితీనైతే కనుక ఇస్తున్నారండి. అరవై ఏళ్ళు పైబడిన వారికి ఏడు లక్షల వరకు కూడా ఆదాయ పన్ను మినహాయింపు మాట. ఎనభై ఏళ్ళు పైబడిన వారికి పది లక్షల వరకు కూడా మినహాయింపు. ఇక దీంతో పాటు డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి ఐదు లక్షలు పిఎంజేఏవై ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ద్వారా కూడా వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నారన్నమాట అండి. ఇక కోర్టు కేసుల్లోని వాటి తేదీల్లో కూడా ఈ సీనియర్ సిటిజన్కి ప్రత్యేక రాయితీలు ఇస్తున్నారన్నమాట అండి. సీనియర్ సిటిజన్కి సంబంధించి కోర్టు కేసుల విచారణలోని న్యాయస్థానాలు ప్రాధాన్యత ఇస్తారన్నమాట అండి. వాళ్ళకి కావాలనుకుంటే కనుక న్యాయవాదులను కూడా సమకూర్చే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారన్నమాట అండి. ఇక మనకి ఈ సీనియర్ సిటిజన్ కార్డ్స్ ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ కదండి. సో ఈ సీనియర్ సిటిజన్ కార్డ్స్ అప్లై చేసుకోవాలి అంటే కనుక ఉచితంగానే అప్లై చేసుకోవచ్చండి. అరవై ఏళ్ళు దాటిన పురుషులు, యాభై ఎనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు సీనియర్ సిటిజన్ కార్డుని ప్రభుత్వము మంజూరు చేస్తుంది. దీనికోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని లేదా జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా తీసుకోవచ్చని చెప్తున్నారు అన్నమాట అండి. జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న రోజే కార్డును ఇస్తారన్నమాట అండి. గ్రామాల్లో ఉన్న వారికి వారంలో కార్డు మంజూరు అవుతుంది. తెలంగాణ జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి తెలంగాణ వాళ్ళకి. దరఖాస్తు కోసము పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి కావాలి. వయసుని నిర్ధారించేందుకు ఆధార్ కార్డు ఉండాలి. బ్యాంకు ఖాతా కూడా ఉండాలన్నమాట అండి. ఇవి ఉంటే సరిపోతుంది. అడ్రస్ ప్రూఫ్ కింద మీకు ఆధార్ ఉంటే సరిపోతుంది. లేదా ఆధార్ ప్లేస్లోని ఓటర్ ఐడి కానీ ఇంకేదైనా సరే మీరు తీసుకొని వెళ్ళొచ్చు అన్నమాట అండి. ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా చెల్లుబాటు అవుతుందన్నమాట అండి. ఇది దేశవ్యాప్తంగా కూడా ఎక్కడైనా సరే మీకు ఈ సీనియర్ సిటిజన్ కార్డు చూపిస్తే మీకు పొందే సేవలన్నీ కూడా వస్తాయన్నమాట అండి. ఇది స్టేట్ వైజ్ కాదండి, ఆల్ ఓవర్ ఇండియా వైజ్ అన్నమాట. దేశవ్యాప్తంగా కూడా ఇది పనిచేస్తుంది అన్నమాట. సో మరి ఇది ఎలా అప్లై చేసుకోవాలో కూడా చెప్పాను కదండి. ఎక్కడ అప్లై చేసుకోవాలో గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ లేదా దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలోని కానీ అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. దీనికి కావాల్సినవి కూడా చాలా తక్కువే. Passport size photo, Aadhaar card, అలాగే ఇంకా బ్యాంక్ ఖాతా ఉండాలి. ఇవి మాత్రమే సరిపోతుంది అన్నమాట అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం? మగవారు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, ఆడవారైతే కనుక యాభై ఎనిమిది సంవత్సరాలు దాటిన వారందరూ కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి ఎలిజిబుల్ అన్నమాట. మరి త్వరగా అప్లై చేసుకోండి, ఎందుకంటే ఒకే రోజులో వచ్చేసే అవకాశాలు కూడా ఉందంటున్నారు కనుక. గ్రామాల్లో అయితే కనుక వారం రోజులు పడుతుందని అంటున్నారండి. సరే, మరి మీ దగ్గరగా ఉన్న సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ఈ వీడియోని సెండ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.